చాలామంది మనం ఏం చేస్తామంటే ధర్మం కంటే ఇష్టానికి ప్రాధాన్యం ఇస్తాం. నా ఇష్టం, నాకు ఇష్టమైంది, ఈ మాత్రం ఇష్టపడడం తప్ప. ఆ ఇష్టపడడం వల్ల మన ఆరోగ్యం పాడవుతోందా, మన జీవితం పాడవుతోందా చూసుకోవాలి కదా. నా ఇష్టం అంటే అలాగా. ఎప్పుడు సమాజంలో సమస్యలైనా వ్యక్తి జీవితంలో సమస్యలైనా ఒకటే కారణం, రెండో కారణం లేదు. ప్రపంచ యుద్ధానికి ఏది కారణమో మన ఇంట్లో యుద్ధానికి కూడా అదే కారణం. నేను నాది అనేది అంతే. ఇష్టానికి ధర్మానికి మధ్యలో జరిగే ఘర్షణే సమస్య. ధర్మం ఒకలా ఉంటుంది, మన ఇష్టం వేరుగా ఉంటుంది. ఆ ధర్మం మనకి నచ్చదు, ఎందుకంటే మనకి బద్ధకం వల్ల కావచ్చు, మనకేదో ఇంకా ఎక్కువ దురాశ ఉండడం వల్ల కావచ్చు, ధర్మం మనకి నచ్చదు. అప్పుడు మార్చుకోవాల్సిందేంటి? ధర్మాన్ని కాదు, నీ ఇష్టాన్నే మార్చుకోవాలి. ధర్మం ఎలా మారుతుంది? ధర్మం ఎలా మారుతుంది? ఒక సభ ఏర్పాటు చేసామంటే దాన్ని పద్ధతిగా నిర్వహించుకోవడం అనేది ధర్మం. ఏదో ఆ సమయానికి వచ్చి కూర్చోవడం అది మన ధర్మం. నేను వస్తే కానీ సభ మొదలు పెట్టద్దంటే ఎలాగా? ఎంతమంది గురించి ఆపుతారు? నీ ఇష్టాలు కుదరవు ఇక్కడ. ఓ పద్ధతి అంతే. అలాగా లోకంలో ప్రతిదీ ఇష్టము ధర్మం మధ్యలో ఘర్షణ ఏర్పడినప్పుడు మన ఇష్టానికి కాకుండా ధర్మానికి ప్రాధాన్యం ఇవ్వగలిగితే జీవితం అంతా బాగుంటుంది.